Guys, welcome to Virat Arjun Blitz channel. Okay, ఈరోజు బిగ్ బాస్ శివాజీ అన్న గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అన్న నిన్న దండోరా ప్రెస్ ఈవెంట్లో హీరోయిన్లు మంచిగా బట్టలు వేసుకోవాలని, సామాన్లు చూపిస్తే ఏమీ రాదని, మంచిగా శారీ కట్టుకుంటానని, అట్లా చూస్తే మీకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయని చాలా మంచిగా చెప్పాడు. సరే, చెప్పినంత వరకు అక్కడ ఉన్నందరూ క్లాప్స్ కొట్టారు, విజిల్స్ వేశారు. సరే, మంచిగా చెప్పారులే, ఎవరు ఇట్లా చెప్పరు, ఈ మధ్యకాలంలో ఇంత డేర్గా ఎవరు చెప్పరు అని నేను అనుకున్నా. తర్వాత ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా మురుగుతున్నారు. మరి ట్విట్టర్లో వచ్చి ఏదో వాళ్ళే సమాజాన్ని అంతా ఉద్ధరించేసినట్టు. ఇప్పుడు నవదీప్ ఉన్నాడు, నవదీప్ స్టేజ్ మీద ఉన్నాడు, స్టేజ్ నుంచి నైస్గా ఎస్కేప్ అయ్యాడు శివాజీ చెప్తున్నప్పుడు ఏదో తప్పుగా అనుకొని. తర్వాత వచ్చి ఈ వర్డ్స్కి నేను సపోర్ట్ చేయను, అదే వర్డ్స్ కరెక్ట్ కాదు అని. ఇంకా తగుదునమ్మా అని ఏదో ఒక అమ్మాయి టాపిక్ వస్తే చాలు చిన్మయి శ్రీపాద ఎంటర్ అయిపోద్ది. ఆమె ప్రాబ్లం ఏందో నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు. ఆమె వస్తుంది, తగులుకోయింది, నువ్వు బిగ్ బాస్లో ఆడవాళ్ళని గొంతు మీద తొక్కుతారన్నావు కదా, మరి అప్పుడు ఏంటి ఆ సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు శివాజీ చెప్పిన సిచ్యువేషన్ ఏంటి, దానికి దీనికి సంబంధం లేదు. పొంతన లేకుండా అమ్మాయి మ్యాటర్ అంటే అసలు ఎగేసుకొని వస్తుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తుంది శివాజీ మా అమ్మాయిలు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అని. మరి ఇంకా పోనీ ఈ అమ్మది ఎప్పుడు ఉండేదే కదా మన అనసూయక్క. శివాజీ అన్న చెప్పింది ఏంది హీరోయిన్ల గురించి కదా, నువ్వు హీరోయిన్ కాదా కదక్క, నువ్వెందుకు ఫీల్ అవుతాను? నాకు అసలు అర్థం కాదు. నా శరీరం నా ఇష్టం అంట, నువ్వు విప్పేసుకుని తిరగక్క, నిన్ను ఎవడు మాట్లాడతాడు? హీరోయిన్ల గురించి చెప్పాడు శివాజీ, నువ్వు హీరోయిన్ కాదు కదా, క్యారెక్టర్ ఆర్టిస్ట్వి, నీకేం పోయింది? తర్వాత మన మంచక్క ఆ రోజు తాత ఏదో అమ్మాయి 50 ఏళ్ళు వచ్చినాయి కదా, నువ్వు బట్టలు మంచిగా వేసుకోవాలి కదా అంటే మహేష్ బాబు గారితో కంపేర్ చేసుకొని నువ్వు how dare you, you can ask Mahesh Babu అది ఇది అనింది. సర్లే అక్క, ఏదో ముసలోడు పొరపాటు తొందరలో అడిగినాడు అనుకుందాం. తర్వాత శివాజీ అని అడిగాడు. మరి ఇప్పుడైతే మీ తమ్ముడు ఒక బొంగు ట్వీట్ పెట్టాడు, అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అది ఇది వాళ్ళ ఇష్టం వాళ్ళదని, నువ్వు ఇంకా దీన్ని సపోర్ట్ చేయడం. శివాజీ అన్న సామాన్యమైన వాడు తప్పు మాట్లాడాడు, అది తప్ప తన ఇంటెన్షన్ ఏంటి? అమ్మాయిలు మంచిగా బట్టలు వేసుకుని రావాలా, మీరు బయటకు వస్తే ఇబ్బంది పడుతున్నారు హీరోయిన్లు అని. ప్రతి దానికి అడ్డుపుల్ల వేయడమే. అసలు అమ్మాయిలు మంచి బట్టలు వేసుకోండి అని చెప్పేది కూడా తప్పేనా? బట్టలు ఇప్పేసుకొని తిరుగు అని చెప్తే తప్పు, కానీ వేసుకొని తిరగండి అని తప్పెట్లయితుంది అక్క, నాకు అర్థం కాదు. అదేదో సుడిగాడు సినిమాలో అల్లరి నరేష్ చూపిస్తారు చూడు, స్టార్టింగ్లో ఆ ఫైట్ సీన్లో బట్టలు వేస్తారు, మామూలు రేప్ సీన్లో బట్టలు చింపినట్టు వాడికి బట్టలు వేస్తా అంటే నాకు వద్దక్క వద్దక్క, బట్టలు వేస్తే నన్ను ఎవరు పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ నాన్న ఫీల్ అవుతారు చూడు, అట్లా చెప్తాను నువ్వు. బట్టలు వేసుకోమనే కదా అక్క చెప్పాడు, బట్టలు ఇప్పమని చెప్పలేదు కదా. నాకు అర్థం కావట్లేదు. మన పెద్ద ఆయన ముసలాయన ముసలోడే కానీ మహానుభావుడు ఆర్జీవి పెద్దముండవాడు, ఆయన వచ్చి ఆడవాళ్ళ గురించి సూక్తులు చెప్తున్నాడు, ఏ శివాజీ అది ఇది అని. పొద్దున్న లేస్తేనే పనికి మాలిన పనులు చేసే ఆయన ఈయన గురించి ఒక 4 మంచి మాటలు చెప్పినాడు, దాన్ని కూడా తప్పు పడుతున్నాడు. ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. శివాజీ అన్న ఏమీ తప్పు మాట్లాడలేదు, నిజం మాట్లాడితే. ఏదో చిన్న వర్డ్స్ ఫ్రేమ్ చేస్తారు కదా ముందరిది అక్కడికి అక్కడికి ఇక్కడికి, ఆ ఫ్రేమింగ్లో తన వే ఆఫ్ ఇంటెన్షన్ కరెక్టే, ఆ వర్డ్స్ ఫ్రేమింగ్ మాత్రం తప్పు మాట్లాడాడు. దానికి వచ్చేసి వీళ్ళు పెద్ద ఆయన శివాజీ ఏదో ఒక నాలుగు మంచి మాటలు చెప్పినాడు, నచ్చితే విను. తను వర్డ్స్ ఫ్రేమింగ్ తప్ప ఉండొచ్చు, అంతేగాని తన ఇంటెన్షన్ అయితే కరెక్టే కదా. ఎంతో పెద్ద పెద్ద ఏదో కొన్ని రోజుల కింద ఒక యూట్యూబ్ వీడియోలో చూస్తున్నా, ఒక పెద్ద సింగర్ ఆమె కూడా చెప్తుంది, ఆడోళ్ళు ఎందుకు సంకలు చూపించుకుంటున్నారు, అవి చూపించుకున్నారు, ఇంకా చెప్పకూడదు అవన్నీ చూపించుకుంటున్నారు, మగాళ్ళని అట్రాక్ట్ చేసాకే కదా అని. అదంతా మ్యాటర్ కాదక్క, చెప్పినాడు, అతని వయసుకి రెస్పెక్ట్ కనీసం. సరే చెప్పినాడు, నీకు నచ్చలేదు, ఇట్లా కాదండి, ఆ ట్విట్టర్లో కూడా పొలైట్గా చెప్పు, నీకు ఇష్టం ఉంది, ఫ్రీ యాక్సెస్ ఉంది, బ్లూటిక్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ప్రతి ఎదవ కామెంట్ పెట్టేస్తున్నాడు. ఎందుకులే బ్రదర్, ఇవన్నీ చూస్తే ఒకటే బూతులు వస్తున్నాయి వీడియోలో. ఇప్పుడే కొత్తగా ఛానల్ పెట్టినాను, బూతులు మాట్లాడడం ఎందుకు? ఓకేనా? ఇట్లానే నేను డైలీ ఏదో ఒక విధంగా టాపిక్ పైన వీడియోస్ చేయాలనుకుంటున్నాను. నాకు అసలు సబ్స్క్రైబర్స్ రావట్లేదండి, నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను. వీలైతే ఖచ్చితంగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి విరాట్ అర్జున్ బ్లిట్ ఛానల్ని. అట్లీస్ట్ ఒక 20-30 సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా నాకు కూడా డైలీ వీడియోస్ చేయబోతు అవుతుంది. నా ప్రయత్నం అయితే ఆపను. మీ సపోర్ట్ ఇస్తే ఇంకా కొంచెం బెటర్గా చేస్తాను. కంటెంట్ నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను, కొత్త కదా, అందుకే నేను కంటెంట్ బెటర్గా చేస్తున్నాను లేదో నాకు తెలియదు. దయచేసి సపోర్ట్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.